Kaloji కళాక్షేత్రాన్ని సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించబోతున్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లా కేంద్రమైన హన్మకొండ నడిబొడ్డున ఉన్న హయగ్రీవాచారి మైదానం ప్రాంగణంలో సువిశాలమైనటువంటి నాలుగు పాయింట్ రెండు ఎకరాల విస్తీర్ణంలో ఈ కళాక్షేత్రాన్ని నిర్మించారు. ఈ క్షేత్రంలో సాంస్కృతిక కార్యక్రమాల నిర్వహణ నిరంతరం కొనసాగించి తద్వారా ప్రదర్శనలు ఇచ్చే కళాకారుల ప్రతిభను గుర్తించి ప్రోత్సహిస్తారు. ఒకప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కళాకారులకు వేదికగా నిలిచినటువంటి హైదరాబాద్ రవీంద్ర భారతిని మించేలా ఓరుగల్లులో ఈ కళాక్షేత్రం ఐకాన్గా నిలిచిపోబోతుంది. ఏండ్ల నాటి నుంచి ఓరుగల్లు జిల్లా కళాకారులకు సరైన వేదిక లేకుండా పోయింది. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ప్రజాకవి కాళోజీ జయంతిని పురస్కరించుకుని ఆయన పేరుతో ఈ కళాక్షేత్రం నిర్మించేందుకు అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ తొమ్మిదవ తేదీన శంకుస్థాపన చేశారు. నాలుగు పాయింట్ రెండు ఎకరాల విస్తీర్ణం కలిగినటువంటి ఆ స్థలంలో పన్నెండు వేల తొమ్మిది వందల తొంభై చదరపు మీటర్ల వైశాల్యంలో నాలుగు అంతస్తుల భవనంలో నాలుగు గ్రీన్ రూములు, పన్నెండు గదులు, ఒక్కసారి ఐదు వందల మంది కూర్చునే సామర్థ్యం ఉన్నటువంటి స్టేజీని వంద ఫీట్ల పొడవు, ఇరవై ఏడు ఫీట్ల వెడల్పు నిర్మించారు. ఇక స్టేజ్ పై ఎల్ఈడి స్క్రీన్, ఎల్ఈడి ప్రొజెక్టర్ను కూడా ఏర్పాటు చేశారు. మొత్తానికి బ్రిటిష్ భవన ఆకృతిని కలిగిన విధంగా రవీంద్ర భారతిని తలదన్నేలా ఈ కళాక్షేత్రాన్ని నిర్మించారు. ఇందులో కళలు, సాంస్కృతిక కళా ప్రదర్శనలకే కాకుండా వివాహాలు, ఇతర కార్యక్రమాలు, సమావేశాల నిర్వహణకు ఉపయోగపడేలా ఆడిటోరియం నిర్మించారు. తొలుత క్షేత్ర నిర్మాణానికి యాభై కోట్ల వరకు ఖర్చవుతాయని అంచనా వేయగా అందులో టూరిజం శాఖ పది కోట్లు, నలభై కోట్లకు మంజూరు చేశారు. ఇక దీంతో అప్పటి సీఎం ఆదేశాలతో కాళోజీ కళాక్షేత్రానికి పునాదులు పడ్డాయి. గత ప్రభుత్వం సివిల్ పనులు పూర్తి చేయగా ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వంలో పూర్తి పనులు జరిగిపోయి ప్రారంభానికి సిద్ధమైంది. హైదరాబాద్లోని రవీంద్ర భారతి కంటే భిన్నంగా కాళోజీ కళాక్షేత్రానికి రూపొందించారు. ఇక G plus four model building పనులు చేపట్టి పనులను మూడు దశల్లో పూర్తి చేసేందుకు నిర్ణయించారు. అందులో మొదటి దశలో భాగంగా బిల్డింగ్ సూపర్ స్ట్రక్చర్ నిర్మాణ పనుల్లో కార్యాలయం, అలాగే ఎనిమిది గదుల నిర్మాణం, రెండవ దశలో ఇంటీరియర్, ఎలక్ట్రికల్ పనులు, మూడవ దశలో ల్యాండ్స్కేపింగ్, పాత్వే, పార్కింగ్ తదితర పనులతో పూర్తి చేశారు. అంతేకాకుండా గ్రౌండ్ ఫ్లోర్లో పదకొండు వందల ఎనభై మందికి సరిపడా auditorium, arts gallery, rehearsals room, first ఫ్లోర్లో ఫ్రీ ఫంక్షన్ వేదిక, ఆఫీస్ రూమ్లు, ఫుడ్ కౌంటర్, స్టోర్ రూమ్స్, రెండో అంతస్తులో లైబ్రరీ, ఆఫీస్, అలాగే మూడు నాలుగు అంతస్తులో ఫంక్షన్ హాల్స్, బాల్కనీ, టెర్రస్, ఇక క్యాట్ వాక్, లాబీ తదితర ఫెసిలిటీస్ ఉండేలా అద్భుత ప్లాన్తో పనులు చేపట్టారు.